ఎంతోమంది అప్పులు చేస్తూ ఉంటారు.
पाठः शिरो मे पातु।
ఆ అప్పులు తీర్చడానికి ఎన్నో బాధలు పడుతూ ఉంటారు.
ॐ ह्रीं ऐं श्रीं क्लीं पातु ललाटकम्।
మరి ఇలాంటి వాళ్లకు ఏదైనా పరిహారం ఉందా? ఎందుకంటే కొన్నిసార్లు సమస్యల వలయంలో చిక్కుకొని అప్పు చేయాల్సి వస్తుంది.
सम्बोधनपदं पातु नेत्रे श्रीबगलानने।
ఆ అప్పు తీర్చడానికి చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. కొంతమంది డబ్బులు ఉన్నప్పటికీ కానీ తీర్చలేకపోతుంటారు.
श्रुत्वौ मम रिपुं पातु नासिकां नाशयद्वयं।
అది విధి వక్రించడమో లేకపోతే అతడి యొక్క చేతకాని స్థితో అనేది ఆ జాతకం అనేది చెబుతుందన్నమాట.
पातु गण्डौ सदा मामैश्वर्याणन्तं तु मस्तकम्।
మరి ఇటువంటి జాతకుల కోసం ఏదైనా తంత్రం ఉందా అంటే ఉంది.
देहि द्वन्द्वं सदा जिह्वां पातु शीघ्रं वचो मम।
అదే ఋణవిమోచక భగళా తంత్రం అన్నమాట. ఈ బగలా తంత్రాన్ని ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఐదు అమావాస్య నాడున మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము ఉన్న రోజున చేస్తున్నామండి.
कण्ठदेशं मनः पातु वाञ्छितं बाहुमूलकम्। कार्यं साधयद्वन्द्वं तु करौ पातु सदा मम।
సో ఎవరైనా ఈ అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలి అనుకున్న వాళ్ళు ఈ బగలా తంత్రాన్ని చేర్చుకునే ప్రయత్నం చేయండి.
मायायुक्ता तथा स्वाहा हृदयं पातु सर्वदा।
ఆ బగలాముఖి అమ్మవారి ఆశీస్సుల వలన మీరు రుణాల నుండి విముక్తి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.
अष्टाधिकचत्वारिंशदण्डाढया बगलामुखी।
మరింత
रक्ष।